నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. బాగున్నారా మీ అందరూ? ఎప్పుడు మీ దేవునికి విధేయులై ఉండండి, దేవునితో సహవాసం చేయండి, ఆయన నామంలో ఎల్లప్పుడూ ప్రార్థించండి, స్తుతి గానములతో ఎల్లప్పుడూ ప్రభును కీర్తించండి. మీ కుటుంబం అంతా కలిసి ఎప్పుడు ప్రభువును సంతోషపరిచే వారుగా ఉన్నప్పుడు ప్రభు నిన్ను దీవిస్తాడు, ప్రభు నిన్ను హెచ్చిస్తాడు, ప్రభు నిన్ను ఘనపరుస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 98వ కీర్తన 6వ వచనం. బూరలతోనూ కొమ్ముల నాదముతోనూ రాజైన యెహోవా సన్నిధిని సంతోషధ్వని చేయుడి. దేవునికి స్తుతి కలుగుగాక. బూరలతో, కొమ్ములతో అంటే స్తుతి గానములతో దేవుని సన్నిధిలో మనం సంతోషధ్వని చేయాలి. మనకిచ్చిన ఆశీర్వాదం బట్టి, మనకిచ్చిన విడుదలను బట్టి, మనకిచ్చిన స్వస్థతను బట్టి మనం ఏం చేయాలి? సంతోషంగా ప్రభువుని ఆరాధించాలి, సంతోషంగా ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన సేవించాలి. మన కుటుంబం అంతా కలిసి ఆయన కనిపించినప్పుడు, చేతులెత్తి ఆయన సన్నిధిలో ఆరాధించినప్పుడు ప్రభువు నిన్ను బట్టి ఆనందిస్తాడు. నేను స్వస్థతనిచ్చిన నా కుటుంబం ఎంత బాగా నన్ను ఘనపరుస్తున్నారని ప్రభు నిన్ను బట్టి ఆనందించాలా, నిన్ను బట్టి తన దూతలకు అందరికీ సాక్ష్యం ఇవ్వాలి. చూడండి, నీవు నీ కుటుంబం అంతా ప్రభు కనిపించినప్పుడు ప్రభు నిన్ను బట్టి ఆనందిస్తాడు. మనల్ని ఎవరన్నా వివాహం కానీ ఫంక్షన్ కానీ పిలిచినప్పుడు మనం అక్కడికి వెళ్ళి ఎవరు కనిపించాలని అనుకుంటాం? అక్కడికి వెళ్ళి మిమ్మల్ని పిలిచిన అధికారి కనిపించాలి. ఎందుకంటే ఆయన కనిపించి ఆయనకు షేక్ హ్యాండ్ ఇస్తే ఆయన మిమ్మల్ని బట్టి ఆనందిస్తాడు. అలాగే మనం దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు, ఆయన కనిపించినప్పుడు ప్రభు నిన్ను చూసి ఆనందిస్తాడు, అంతేకాకుండా ఆశీర్వదిస్తాడు. చూడండి, దావీదు శక్తి కొలది ఆరాధించాడంట. ఎందుకు అంతగా ఆరాధించాడు దావీదంటే, తన స్థితిని అంతా మార్చాడని, తన ప్రతి బంధకం నుంచి విడుదల చేశాడని, తనకున్న పాత స్థితినంతా కొట్టివేసి ఇంతగా నన్ను హెచ్చించిన దేవాదేవునికి నేను ఇంతేనా ఆరాధించేది, నేను ఇంతేనా ఘనపరిచేదని తన శక్తి కొలది ఆరాధించినట్టుగా బైబిల్లో రాశాడు. ఎందుకు అంతగా ఆరాధించాడంటే తన స్థితిని అంతా తలపోసుకున్నాడు. నన్ను ఎంతగా దీవించావు, నన్ను ఎంతగా హెచ్చించావు, ఇంతటి ఘనతను నాకు ఇవ్వడానికి నేను యోగ్యుడనా అని తలపోసుకొని తలంచుకొని కన్నీరు విడుస్తూ మరి ఆ అద్భుతంగా దేవుని ఆరాధించినట్టు చూస్తూ. ఈరోజు నువ్వు ఆరాధిస్తున్నావు, నీ స్థితిని గుర్తు చేసుకుంటున్నావా? నిన్ను హెచ్చించాడే, నిన్ను బాగు చేశాడే, నిన్ను కట్టాడే, మరి దేవుని సన్నిధికి రాకుండా ఎక్కడెక్కడికో వెళ్తున్నావు. జాగ్రత్త, ప్రభు నిన్ను చూస్తున్నాడు.
ఈరోజు నువ్వు ఎలాగుండాలంటే దేవుని సన్నిధికి క్రమం తప్పకుండా ఆయన సన్నిధిలో మోకరించే విషయంలో, స్తుతించే విషయంలో, ఆరాధించే విషయంలో నువ్వు ముందు లైన్లో ఉండాలి, నెంబర్ 1గా ఉండాలి. ప్రభు నాకిచ్చిన ఘనత, ఈ ఘనత అంతా ఆయనదే, ఈ ఆశీర్వాదం అంతా ఆయనదే, ఈ హెచ్చింపంతా ఆయనదే అని నువ్వు చేతులెత్తి ఆయన స్తుతించినప్పుడు ప్రభు నిన్ను బట్టి ఆనందించాలి. మాట పట్టుకొని ప్రార్థించు, మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నిన్ను ఇంకా ఆశీర్వదించి ఘనపరచబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజంతా మీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడానికి స్తోత్రములు. వాగ్దానం వింటున్న ప్రతి బిడ్డలు నువ్వు స్తుతించే విషయంలో నెంబర్ 1గా ఉండాలి, నీ సన్నిధికి వచ్చే విషయంలో ముందుండాలి ప్రభు. అట్టి కృపతో, అట్టి తీర్మానంతో నింపమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి, క్షేమం కలిగించున్నాయి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉన్నాయి. అయినా ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు, ప్రతి శోధన నుంచి తప్పించు, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించు, దీవించు నాయన. ప్రతి కుటుంబంలో సమాధానం కలిగించు, ప్రతి కుటుంబంలో క్షేమం కలిగించు, ప్రతి కుటుంబానికి కావాల్సిన ప్రతి అవసరం తీర్చమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టండి, నీ సన్నిధికి రాకుండా ఆగిపోయిన వారిని మరలా నడిపించండి, మరలా వెలిగించండి, మరలా ఉత్తేజపరచమని ప్రార్థిస్తున్నాం. అన్ని విషయాల్లో నీ బిడ్డలందరికీ నీ కంచె వేయమని, కాపుదల భద్రత అనుగ్రహించమని, నైనా రాబో దినములలో బహుగా దీవించి అన్ని విషయములలో వర్ధిల్ల చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.